Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు వాళ్ళు కోలాటం ఎంత బాగా చేస్తున్నారో. ఇలా చేస్తారని మాత్రం నేను అనుకోలేదండి. నేనే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను స్టార్టింగ్ వీడియో ఒకటి పెట్టానండి, వీళ్ళు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు. అప్పటికి ఇప్పటికీ అయితే వీళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. వీళ్ళు చూసారు ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, వీళ్ళు స్టెప్స్ వేయడమైనా ఒకేలాంటి శారీస్ కట్టుకొని వీళ్ళు ప్రాక్టీస్ అయితే చాలా కష్టపడ్డారు ఈ విషయంలో. ఇప్పుడైతే వీళ్ళు సిటీలోకి వచ్చి కూడా కోలాటం చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఒక అతను వచ్చి వీళ్ళకి కోలాటం నేర్పించి బయటికి తీసుకెళ్ళి ఇలా వేయించడం అంటే ఈ విషయంలో చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మా ఊరు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేయడం అనేది ఎప్పుడూ లేదు. ఈ ఊర్లో వాళ్ళు పని చేసుకోవడం, అమ్మాయిలు చదువుకొని రావడం తప్ప ఇలా నేర్చుకొని బయటికి వెళ్ళి చేయడం అంటే ఇప్పటికొచ్చి నేను చూడలేదండి. ఇప్పుడైతే ఇలా చేయడం వల్ల మా ఊరిలో మా ఊరు నుంచి కూడా కొంతమంది కోలాటం నేర్చుకొని బయటకు వెళ్తున్నారు అంటే మాత్రం ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేస్తున్నారో. నేను సైడ్ పెట్టిన వీడియో చూడండి ఫ్రెండ్స్, ఇది సిటీలోకి వచ్చి చేస్తున్నారు వీళ్ళు. మా ఊరైతే చాలా చిన్నది కదండి. ఎందుకంటే ఊరు ఎక్కడుందో కూడా తెలియదండి ఎవరికైనా, పెద్దగా ఒక్కొక్కరికైతే తెలియదండి. మా ఊరు పేరు చెప్పినా సరే ఎవరికి తెలియదండి. అలాంటిది ఇలా నేర్చుకొని బయటకు వచ్చి చేయడం అంటే చాలా ఆనందంగా ఉందండి.